హాయ్ అండి. ఈరోజు వీడియోలో డ్రెస్సు బాటమ్ కటింగ్ అంటే ప్యాంట్ కటింగ్ చూపిస్తాను. ఫస్ట్ మనం ఏం చేయాలంటే సగానికి ఫోల్డ్ చేయాలి. మనకి బ్లౌజ్ ఎలా కట్ చేస్తాం అలాగా. మళ్ళీ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఇలా ఫోల్డింగ్ చేయాలన్నమాట. అంటే మనకి డబుల్ ఫోల్డింగ్ అని వస్తుంది. కిందేమో ఒక ఫోల్డింగ్ వస్తుంది, పైనేమో ఇంకో ఫోల్డింగ్ వస్తుంది అనమాట. అలా చేయటం వల్ల మనకి ఒకేసారి 2 లెగ్స్, రెండు కాళ్ళు అనేవి కట్ అవుతాయి ఒకేసారి. అలా చేసుకోవాలండి, ఓకేనా? కింద ఒక ఫోల్డింగ్, పైన ఒక ఫోల్డింగ్ అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా సదిరేసుకుని కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా సెట్ చేసేసుకోండి మొత్తం. ఇలా మొత్తం సెట్ చేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఎలాస్టిక్ అండి. అందుకని చెప్పేసి ఎలాస్టిక్ కోసం ఒక 2 ఇంచెస్ ఫోల్డింగ్ కోసం, కింద ఒక 1.5 ఇంచు వదిలేసుకుని మీకు ఎంత హైట్ కావాలో అంత. ఇంకో ఇక్కడ ఇలా ఫోల్డింగ్ కదా, మీకు ఫోల్డింగ్ కోసం ఎంత కావాలో అంత. ఇక్కడ నేను 1.5 ఇంచ్ అయితే ఫోల్డింగ్ కోసం తీసేస్తున్నాను. కింద క్యాన్వాస్ వేస్తానండి. అంటే మనకి స్ట్రేట్గా ఉన్న క్యాన్వాస్ దొరుకుతుంది అనమాట. మనకి స్ట్రేట్గా ఉన్నది కూడా దొరుకుతుంది. మనకి టేప్ ఎలా ఉందో అలా ఉంటుంది అనమాట. సో హైట్ వచ్చేసి 40 సైజ్ అండి. అంటే 40 హైటు, 40 ఒక మార్కింగ్ వేసాను. పైన నాకు ఇంకా క్లాత్ యాడ్ అవ్వాలి, ఎందుకంటే ఎలాస్టిక్ కోసం నేను 2 ఇంచెస్ కావాలి కదా, అందుకుని 2 ఇంచెస్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. మీకు మార్కరు అంత క్లియర్గా కనిపించకపోవచ్చు కానీ, ఎందుకంటే లైట్ కలరు పీస్ కదా, డార్క్ కలర్ వేసామంటే వాళ్ళు ఒప్పుకోరనమాట కస్టమర్లు. అందుకని చెప్పేసి నేను చెప్తాను, మీరు వింటా ఉండండి. అది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనకి కిస్తా డౌన్ అండి. హైట్లో మూడో భాగం తీసుకుంటాం అనమాట. 40లో మూడో భాగం ఎంత వచ్చింది క్యాలిక్యులేటర్ చేసుకుంటే 13 ఇంచులు వచ్చింది. 13 ఇంచులంతా మనం డీప్ ఇచ్చామనుకోండి కిస్తా డౌన్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. లేదు అనుకుంటే మా దగ్గర ఆది ప్యాంట్ ఉంది, దాని ప్రకారం కుట్టుకోవచ్చు అనుకుంటే అదన్నా ప్రాబ్లం లేదు. కానీ హైట్లో మూడో భాగం అంటే 13 ఇంచులు రావాలి, ఓకేనా? అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో నేనైతే ఇక్కడ కూడా 13 ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. అదే మీరు పైన పట్టి అతుకున్న పైజామా అయితే, అంటే ప్యాంటుకి పైన పట్టి అతుకుతాం కదా మనకి నాడా పెట్టుకుంటానికి, దానికైతే మనకి పైన ఒక 7 ఇంచులు పోయిన తర్వాత మిగతాది ఎంత వస్తుందో అంత కిందకి రావాలి. మొత్తానికి పైనుంచి కింద వరకు 13 ఇంచులు రావాలండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మొత్తానికి మీరు ఏం చేసినా కూడా 13 ఇంచులు అనేది రావాలన్నమాట. ఇక్కడ విడత వచ్చేసి, అంటే కాలు విడత వచ్చేసి 15 ఇంచులు తీసుకుంటున్నాను. వాళ్ళు ఎక్కువే కావాలన్నారు. డౌన్ వచ్చేసి 13 ఇంచులు అని చెప్పాను కదా, 13 ఇంచులకి మార్కింగ్ వేసేస్తున్నాను. ఇక్కడ కూడా నేనైతే పైన ఎంత ఎంత మార్కింగ్ వేసుకున్నామో అలా వేసేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఒక హాఫ్ ఇంచు లోపలికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ తిప్పుకోవాలన్నమాట. ఇది కిస్తా షేప్ అంటారు దీన్ని. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత కాళ్ళ దగ్గర 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. కాలు లూజ్ అనమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో అలాగా మొత్తం కూడాని. సో అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి ఎలాగైతే కటింగ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కిస్తా పాట దగ్గర కూడా మనకి షేప్ వచ్చింది చూసారా, అలా రావాలన్నమాట షేప్ అనేది. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. అయిపోయిందండి, ఇంకేం లేదు. స్టిచ్చింగ్ వీలైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. మనకి పైన కావాలని చెప్పాను కదా ఎలాస్టిక్ వేయడానికి క్లాత్, సో దానికోసం నేను 2 ఇంచులు ఫోల్డింగ్ అయితే చేయడానికి క్లాత్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి వీళ్ళు ఏమన్నారంటే పాకెట్ కావాలన్నారు. పాకెట్ కోసం నేనైతే క్లాత్ని కట్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, చాలా సింపుల్గానే ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడైతే నేను క్లాత్ని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఈ క్లాత్ని మనం పాకెట్ కింద వాడుకోవాలి. ఇలా పాకెట్ కింద వాడుకుంటే సరిపోతుంది.
పొడుగు వచ్చేసి 20 ఇంచులు తీసుకుంటున్నానండి. వీళ్ళు కింద దాకా కావాలి అన్నారు అందుకుని. అదేవిధంగా అక్కడ 7 ఇంచులు, ఇక్కడ 6 ఇంచులు తీసుకుంటున్నాను. అంటే ఒకవైపున 7 ఇంచులు, ఒకవైపున 6 ఇంచులు తీసుకుంటే మనకి షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. ఎలా కుట్టాలి ఏంటనేది ఆల్రెడీ ఒకసారి చూపించాను. వీలైతే ఈ వీడియో తర్వాత చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇలా షేప్ ఇచ్చేయాలన్నమాట, పాకెట్ షేప్ అనేది వస్తుంది చూడండి. అలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.